నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తెలుగుదేశం రథసారథి, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు తెలుగు తమ్ముళ్ల ఆనందోత్సవాల మధ్య ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా కోటనందూరులో యువనేత వెలగా కృష్ణారావు ఆధ్వర్యంలో లోకేష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకుని పూజా కార్యక్రమాలు జరిగాయి. వ్యాపారవేత్త వెలగా వెంకట గంగాధర రంగనాయకులు స్థానిక శ్రీ సర్వమంగళాంబ సమేత భోగలింగేశ్వర స్వామి ఆలయం విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. యువత మార్గనిర్దేశకుడిగా యువజనులు సంక్షేమ రాజ్యం నిర్మిస్తున్న పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ నవ్యాంధ్రప్రదేశ్కు ఆశాకిరణమని రంగనాయకులు అన్నారు.
లోకేష్ జన్మదేశ జన్మ నక్షత్రం చంద్రసు జన్మ చరమణం ఆరు కుజ కుజదోష ఆకాశ ఉన్నత పదవి కటాక్ష సిద్ధిరస్సు సర్వేజనా సుఖంతో రాజ.
ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి అయిన మంత్రివర్యులు లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వీరు ఇంకా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బాగా తోడ్పడి ఇంకా 100 పుట్టినరోజులు చేసుకుని ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటున్నాం. ఈ మంత్రివర్యులైన నారా లోకేష్ బాబు గారికి జన్మ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరులో వేంచేసి ఉన్న శ్రీ భోగలింగేశ్వర స్వామి ఆలయంలో లోకేష్ గారి పేరున అభిషేకాలు చేయించాము. వారి అభివృద్ధి కొరకు వారు ఇంకా ఎంతో ఎదిగి ఆంధ్రప్రదేశ్ పాటుపడాలని, మంచి కార్యక్రమాలు చేసి అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యాశాఖ మంత్రి అయిన శాఖ మంత్రి వర్యులైనటువంటి శ్రీ శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా 42వ జన్మదినం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సర్వమంగళాంబా సమేత భోగలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో శ్రీ వెలగా కృష్ణారావు గారు ఆధ్వర్యంలో వారి తండ్రి గారైనటువంటి గంగాధరం గారు ఆధ్వర్యంలో శ్రీ సర్వమంగళాంబా సమేత భోగలింగేశ్వర స్వామి వారికి ఉదయాన్నే స్వామివారికి విఘ్నేశ్వర పూజ, తర్వాత స్వామివారికి పంచామృతాభిషేకం మరియు అష్టోత్తర శతనామావళి పూజ చేసి స్వామివారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కూడా నారా లోకేష్ గారికి చెందాలని వారు అభిషేక కార్యక్రమాలు పూర్తి చేసి ఐశ్వర్యాలతో కూడా ఎప్పుడు కూడా నుండి నుండి నూరేళ్ళు కూడా తొలతూగాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నాం.
ఇలాంటి ఎన్నో ఎన్నో.